హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎవరైతే శ్రీశైలం హైవే సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వారి కోసం మంచి ఓపెన్ ప్లాట్ అనేది సెల్లింగ్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి శ్రీశైలం హైవేకి కేవలం 400 మీటర్ డిస్టెన్స్ ఉంది. అదేవిధంగా రెండు నేషనల్ హైవేస్ కనెక్టివిటీ ఉన్న జేపీనగర్ జంక్షన్ వచ్చేసి కేవలం 500 మీటర్ డిస్టెన్స్ లో ఉంది. kalwakurthy టౌన్ వచ్చేసి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అంత మంచి ప్రైమ్ లొకేషన్ లో డిటిసిపి అప్రూవల్ ఉన్నటువంటి వెంచర్ లో సో ప్లాట్ మిడిల్ లో ప్లాట్ ఉందండి. ప్లాట్ నెంబర్ వచ్చేసి 9 అండి ఇందులో. సో మంచి east facing plot, 239 square yards, 239 గజాల ప్లాట్ అండి. సో 40 ఫీట్ రోడ్ అనమాట. ప్లాట్ వచ్చేసి కనిపిస్తుంది ఇదే రోడ్ అండి. ప్లాట్ ముందర వచ్చేసి పార్క్ ఉంది. సో అదే విధంగా మంచి అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ తోటి మంచి డెవలప్మెంట్ తోటి సైట్ ఉందండి. సో ఈ యొక్క ప్లాట్ వచ్చేసి మరి dimension 40 54 dimension, 239 square yards. So దీని యొక్క రేట్ వచ్చేసి 9500 రూపీస్ చెప్పడం జరుగుతుంది ఓనర్ వచ్చేసి. సో ఓనర్ నెంబర్ కూడా పైన ఇవ్వడం జరిగింది. వివరాలకు వచ్చేసి ఓనర్ నెంబర్ కి కాల్ చేసి వివరాలు తీసుకోవచ్చు. ఎవరికి కూడా మీరు కమిషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఓనర్ నెంబరే ఉంటుంది పైన. So okay.